ఈరోజు kukatpalli ఎల్లమ్మ బండలో గోదాకృష్ణ ఈ ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున బీసీ యువగర్జన పేరిట ఒక మహా కార్యక్రమం జరిగింది. గడిచిన పంతొమ్మిది నెలల నుండి ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ డ్రామా కొనసాగుతున్నది. ఇదిగో నలభై రెండు, అదిగో నలభై రెండు అంటారు. విద్యారంగంలో అమలు చేయరు, అడ్మిషన్లన్నీ అయిపోయినాయి. ఉద్యోగ రంగంలో ఉద్యోగాలన్నీ నింపేసిండ్రు. రెండు సంవత్సరాల నుండి స్థానిక సంస్థలకు ఎన్నికలు లేవు. ఎక్కడికక్కడ స్థానిక సంస్థల్లో ఒక నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అందుకోసమే ఇవాళ బీసీ సామాజిక సంఘాలతో పాటు యువకులను కూడా ఉత్తేజపరిచి ఈ ఉద్యమంలో మా హక్కుల కోసం యువత ముందుకు వస్తేనే ఏదైనా సాధించగలుగుతుందని చెప్పి మా బీసీ యువసేన అధ్యక్షుడైనటువంటి మా మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఎల్లమ్మ బండ kukatpalliలో బీసీ గర్జన కార్యక్రమం జరిగింది. ఇక రాజకీయ డ్రామాలు బంద్ చేయండి. మీరు రాజకీయ ఒత్తిళ్లతో కాదు, రాజ్యాంగ ప్రక్రియలు చేయండి. మీ చేతిలో ఉన్నటువంటి చట్టబద్ధమైన కమిషన్లు వేయండి, చట్టబద్ధంగా సర్వే చేయించండి, చట్టబద్ధంగా ముందుకు పోండి. చట్టాలను పక్కన పెట్టి చట్టాలను గాలికి వదిలేసి మీరు చేస్తున్నటువంటి డ్రామా మా అందరికీ అర్థమైపోయింది. మా బీసీలను కూడా చదువుకున్నాం, మాకు రాజ్యాంగం తెలుసు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు తెలుసు, ఎవరు ఏ విధంగా ముందుకు పోతున్నారో తెలుసు. ఈ రాష్ట్రంలో చట్టబద్ధంగా పోనటువంటి బీహార్ పరిస్థితి ఏందో తెలుసు. ఈ రాష్ట్రంలో చట్టబద్ధంగా పోనటువంటి అనేక రాష్ట్రాల్లో అక్కడ హైకోర్టులో, సుప్రీంకోర్టులో కొట్టివేతకు గురైనటువంటి పరిస్థితులు తెలుసు. ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా నేను ఆనాడు బీసీ కమిషన్ చైర్మన్గా ఉండి మీకు అనేక సూచనలు, సలహాలు ఇస్తే కూడా వాటిని పెడచెవిన పెట్టారు. రాజ్యాంగ నిపుణుల సలహాలు తీసుకోరు, న్యాయ కోవిదుల సలహాలు తీసుకోరు, కేవలం మాకు లిప్ సర్వీస్ అందిస్తున్నారు. మేము బీసీలకు కట్టుబడి ఉన్నాం, మేము నలభై రెండు శాతం ఇస్తామని బట్టి మాటలు చెప్తున్నారు తప్ప మరి ఎందుకు ఇస్తలేరు? మీకు ఎవడడ్డం వచ్చిండు? మీకు అసెంబ్లీలో పెట్టినాడు అన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్, బీజేపీ, కమ్యూనిస్టు అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి. కానీ మరి మీరు బిల్లులను ఎందుకు గోప్యంగా పెట్టారు? బిల్లులకు దాని వెంట నివేదికలు ఎందుకు చట్టబద్ధమైన నివేదికలు మీరు పెట్టలేదు? మీరు రాష్ట్రపతి గారి